హాయ్ అండి, ఇదైతే మా అక్క వాళ్ళ ఇంటికాడ బతుకమ్మ పండుగ రోజు బతుకమ్మ రెడీ చేసి మళ్ళీ మా ఇంటికి వచ్చేసి మేము రెడీ అయ్యి అక్కడికి పోయినాము. పోయినాక మా అక్క అంతా అప్పటికి పని అంతా వంట అన్ని కంప్లీట్ చేసేసింది. మా అక్క కాళ్ళకు పసుపు పెట్టి నేను పెట్టుకున్నా. తర్వాత అయితే గౌరమ్మలు చేస్తుంది మా అక్క. రెండు చేస్తాం మేమైతే. ఒకటేమో చిన్న బతుకమ్మతోని గంగలో వదిలేసి, ఇంకోటేమో పసుపు కుంకుమ ఇట్లా ఇచ్చుకుంటాము. మొత్తానికి మా అక్క, మా బావ, నేను అందరం రెడీ అయ్యి బతుకమ్మ తీసుకుని వెళ్తున్నాము. చెప్పిన కదా మా అక్క వాళ్ళు కూడా ఫస్ట్ టైం ఇలా బతుకమ్మ వేస్తున్నారు అని చెప్పి. మా అక్క వాళ్ళు తర్వాత మా అక్కల తోటి కోడలు వీళ్ళిద్దరు కూడా పక్క పక్కనే ఉంటారు. ఇద్దరు కలిసి ఒకేసారి తెచ్చి పెట్టిరన్నమాట. ఇదైతే దుర్గామాత పెట్టిరు అక్కడ పక్కనే. దుర్గామాత పూజ అయిపోయిన తర్వాత అంటే ఫైవ్ థర్టీ సిక్స్ కి ఇట్లా పెట్టిరు బతుకమ్మలు. అప్పటి నుంచి మొదలుకుంటే ఎంత వరకు అంటే నైన్ నైన్ థర్టీ వరకు ఆట ఆడినరండి. అక్కడ దుర్గామాత అని చెప్పిన కదా, మా శ్రద్ధ అయితే పోయి మంచిగా మొక్కుకుంది, మా చిన్నోడును శ్రద్ధ. తర్వాత బతుకమ్మ కాడ పూజ చేస్తారు. బతుకమ్మని తీసేసరికి అయితే నైట్ నైన్ థర్టీ అయిందండి. ఇంకా నెక్స్ట్ తీసి అక్కడ చెరువులేసి తినేసరికి ఏ టైం అయిందో నెక్స్ట్ వస్తుంది.